మధ్యకాలంలో శివాజీ చరిత్ర చరిత్రకారులు నానా విధాలుగా వక్రీకరించి ఈ సోషల్ మీడియాలో కానీ పేపర్లో కానీ రాయడం జరుగుతుంది. ఇది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది మనం తెలుసుకోవడంలో చాలా ఇబ్బందికరంగా కూడా ఉంటుంది. ఇది ఏది నిజం ఏది అబద్ధం కూడా తెలియడం లేదు. అసలు నిజం ఏంటి అబద్ధం ఏంటి అనేది మనం ఈ చరిత్రని చదివితే కానీ, సమకాలీన కావ్యాలు చదివితే కానీ, అప్పుడు ఏం రాసున్నాయో ఆ శివాజీ కాలంలో ఏం రాసున్నాయో మనం చదివితే కానీ మనకు తెలియదు. కానీ ఎవరికి ఊహి- ఎవరికి వచ్చిన ఎవరికి ఊహ అందినట్టుగా వాళ్ళు ఊహించి రాసేసి మొత్తం శివాజీ చరిత్రని భ్రష్టు పట్టించేశారు. కాబట్టి అసలు శివాజీ చరిత్ర ఏంటి, శివాజీ వంశమూలాలు ఏంటో మనం తెలుసుకుందాం. ఇప్పుడు జిజియాబాయి పదిహేను వందల తొంభై తొమ్మిదో పదిహేను వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో జనవరి పన్నెండో తేదీన మహారాష్ట్రలోని బుల్దానా జిల్లాలోని సింధుఖేద్ ప్రాంతంలో జన్మించింది ఈవిడ. అయితే వారి తండ్రి లఖోజీరావు జాదవరావు. ఈయన గోల్కొండ నిజాం షాహీ పాలకుల వద్ద ముఖ్య పదవిలో ఉండేవారు. అయితే ఈ లఖోజీరావు జాదవరావు ఎవరంటే ఈ దేవగిరిని పరిపాలించిన యాదవరాజు వంశానుక్రమమే. యాదవరాజు ముఖ్యుడు సింగన్న, మహా బలవంతుడు, మహా ధైర్యవంతుడు. ఆ వంశానుక్రమమే ఈ లఖోజీ జాదవరావు. ఈ లఖోజీ జాదవరావు మరాఠా యాదవుడు. అయితే ఈమెకి చిన్న వయసులోనే ఈ షహాజీ భోంస్లేతో వివాహం జరిపించాడు. షహాజీ భోంస్లేతో వివాహం జరిపించడం కూడా చాలా గమ్మత్తుగా జరిగింది. ఎందుకంటే హో- హోలీ రోజులోని ఈ చిన్నతనంలోని ఈ షహాజీ భోంస్లే మీద రంగునీళ్ళు చల్లింది జిజాబాయి. అయితే అది చూసిన పెద్దలు ఏమన్నారంటే వీళ్ళిద్దరు భార్య భర్తలు అవుతారేమో అని మామూలుగా గమ్మత్తుగా మాట్లాడడం జరిగింది. అయితే అది మాట వరుస మాట పట్టుకుని ఈ షహాజీ భోంస్లే పలుసార్లు శివ జిజాబాయి చేసుకుంటారని లఖోజీ జాదవరావు వీటికి చాలాసార్లు వచ్చి అడిగాడు. కానీ లఖోజీ జాదవరావు స్థాయి కన్నా షహాజీ భోంస్లే స్థాయి తక్కువ. ఒకే వంశం యాదవ వంశం అయినప్పటికీ ఈ స్థాయి తక్కువ అవడం వల్ల నేను నీకు పిల్లనివ్వను, పెళ్లి చేయనని చెప్పి పొమ్మన్నాడు. పొమ్మంటే పదిసార్లు తిరిగి చివరికి ఏం చేశాడంటే ఈ మొఘల్ రాజులతోని రికమెండ్ చేయించి మొఘల్ రాజులతో చెప్పించి బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు. చే- చేసుకున్న తర్వాత వారికి ఆ, కలిగిన బిడ్డే ఆ, చత్రపతి శివాజీ మహారాజ్. అయితే ఈ సివి వైద్య గారు కూడా మిడివల్ ఇండియా బుక్లో జిజాబాయి మరాఠీ క్షత్రియ యాదవ కులానికి చెందిన వంశస్థురాలని నిక్కచ్చిగా చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ జిజాబాయి తల్లి తరపున వంశం చాలా క్లియర్గా ఉంది, యాదవ వంశం, క్షత్రియ వంశం, చంద్రవంశం, అక్కడతో ప్రాబ్లం లేదు. ఇక్కడ వచ్చిన విషయం ఏంటంటే ఈ షహాజీ భోంస్లే. ఈ షహాజీ భోంస్లే ఎవరు అసలు? షహాజీ భోంస్లే ఎవరు? ఈ శివాజీ తండ్రి ఈ షహాజీ భోంస్లే ఎక్కడి నుంచి వచ్చాడు? ఈ శివాజీ భో- తండ్రి షహాజీ భోంస్లే కన్నడ మూలాలు ఉన్నాయి. కన్నడ మూలాలు ఉన్నాయంటే ఎక్కడ ఆ, ఈ హోయసాల రాజులు కర్ణాటక రాష్ట్రాన్ని పరిపాలించారు. ఈ కర్ణాటక రాష్ట్రాన్ని పరిపాలించినప్పుడు ఈ ఈ కర్ణాటక రాష్ట్రాన్ని పరిపాలించిన ఈ రాజుల్లో ఉన్న అంశానుక్రమమే ఈ మన శివాజీ తండ్రి షహాజీ భోంస్లే. హోయసాల అనే పదం హోసాల, బోసాల, భోంస్లంగా రూపాంతరం చెంది స్థిరపడింది అనమాట మాట. అంత హోయసాల అనే పదం భోంస్లేగా ఉండేది. ఇప్పటికీ మన మహారాష్ట్రలోని యాదవులకందరికీ భోంస్లేగా ఆ, చ- వాళ్ళ పేరు చివరన భోంస్లే అనే నామం తగిలించి ఉంటుంది. కాబట్టి అయితే ఇది ఎలా వచ్చింది?
ఇది దీన్ని ఆర్సి ధీరే గారు పదిహేను సంవత్సరాలు ఆర్సి ధీరే గారు పదిహేను సంవత్సరాలు మొత్తం అన్ని రాష్ట్రాలు సౌత్ ఇండియా, నార్త్ ఇండియా మొత్తం అన్ని తిరిగి ఆయన పరిశోధించి ఈ శివాజీ తండ్రి యొక్క కన్నడ మూలాన్ని వెలికి తీసి ఆయన ఆయన ఏం రాశారు, ఏ పుస్తకంలో రాశారంటే శిఖర సంఘటన పుర్చ శంభు మహారాజా అనే పేరుతో మరాఠీ భాషలో రాసిన గ్రంథంలో ఆయన ప్రశ్నించారు. మరాఠీ భాషలో ప్రశ్నించారు. అంటే ఇప్పుడు ఈయన కన్నడ మూలాలు హొయసల వంశానికి చెందినవాడు, అంటే భోంసులేగా మారిన హొయసల అంటే యాదవ మూలాలు కలిగి ఉన్నవాడు, ఇద్దరు యాదవ వంశమే, ఈయన కూడా క్షత్రియ వంశమే. అక్కడతో శివాజీ ఛత్రపతి మహారాజు ఏమయ్యాడు? క్షత్రియుడు అయ్యాడు, యాదవ వంశస్థుడు అయ్యాడు. దానిలో మనకి క్లియర్గా తెలిసింది. దీన్నే ఈ ధీరే గారి కుమార్తె జ్యోత్స్నా కామత్ గారు ఏం చేశారంటే, జ్యోత్స్నా కామత్ గారి మాతృమూర్తి అనే పత్రికా కాలంలో జూను అది నవంబర్ తొమ్మిది రెండు వేల ఆరో తేదీన ప్రచురించారు. మాతృమూర్తి అనే పత్రికా కాలంలో దాన్ని నవంబర్ తొమ్మిది రెండు వేల ఆరో తేదీ సంవత్సరంలో ప్రచురించారు. దీన్ని బట్టి ఛత్రపతి శివాజీ మహారాజు సుక్షత్రియుడైన చంద్రవంశానికి చెందిన యాదవరాజు మనకి తెలుస్తుంది దీన్ని బట్టి. కానీ రచయితలు రకరకాలుగా వక్రీకరణ చేసి శివాజీ శూద్రుడని కొంతమంది శివాజీ చరిత్రని భ్రష్టు పట్టించారు. శివాజీ బ్రాహ్మణ వ్యతిరేకుడని, బ్రాహ్మణులు శివ బ్రాహ్మణులకి అంటే శివాజీ పడదని, ఈ విధంగా బ్రాహ్మణులకి శివాజీనికి పట్టాభిషేకం చేయనన్నారని, ఈ విధంగా పలు రకాలుగా వక్రీకరణ చేసే చరిత్రని చాలా వరకు భ్రష్టు పట్టించి తప్పుదో పట్టించారు. అదే ప్రజల్లోనే నాటుకున్నది. దాన్నే నా ఇప్పుడు రాసే ఈ నవీన కాలంలోనే పలు రకాలుగా రాసి సోషల్ మీడియాలో దాన్ని వైరల్ చేసి బుర్రలన్నీ తుప్పు పట్టించేస్తున్నారు. మనం తెలుసుకోవాల్సిన విషయం. అయితే ఈ శివాజీనికి రాజ్య పట్టాభిషేకం చేయడానికి ఏ బ్రాహ్మణుడు నిరాకరించలేదు. ఆయన పట్టాభిషేకానికి ఆంధ్ర మూలాన గగాభట్ కాశీ ప్రాంతాల నుంచి వచ్చి ఉపనయనం చేసి రాజ్యాభిషేకం చేశారు. అంటే ఒక క్షత్రియుడు కానప్పుడు ఏ బ్రాహ్మణుడైనా చేయడు కదా. ఈ మహారాష్ట్రలోని బ్రాహ్మణులు చేయడానికి కారణం ఏంటంటే గతంలో గత కొద్ది కొద్ది సంవత్సరాలుగా అక్కడ ఏ హిందూ రాజు పరిపాలించలేదు అక్కడ. అందుకనే ఐంద్రాభిషేకం చేయడం ఎవరికి తెలియదు. అందుకని మాకు ఐంద్రాభిషేకం తెలియదండి, మాకు ఈ విధానం మాకు తెలియదు అని చెప్పి సవినయంగా ఆయన వాళ్ళు చెప్పుకుంటే శివాజీకి ఆ విషయ అప్పుడు గగాభట్ అనే అతను వచ్చి గగాభట్ కూడా ఇలా శివాజీ పట్టా రాజ్యాభిషేకం గురించి పట్టాభిషేకం గురించి తెలుసుకుని అతనికి అతనే వచ్చి ఈ శివాజీ మహారాజుకి పట్టాభిషేకం చేశారు. అసలు శివాజీ తండ్రి యొక్క వంశమూలాలు ఏంటి, దాని పరిస్థితి ఏంటి మనం ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఈ పూర్వకాలంలో యుద్ధ నైపుణ్యం గల క్షత్రియ వంశాలు ఏం చేసి వలస వెళ్ళి రకరకాల యుద్ధాలు చేసి ఎక్కడో స్థిరపడి వాళ్ళ వంశమూలాలని నిలబెట్టుకోవడం చాలా కష్టమైపోయింది. వాళ్ళ వంశమూలం ఏంటో కూడా తెలియదు. ఆ యుద్ధాలతో ఆరితేరుకుంటేవారు ఎవరెవరు ఏంటో తెలియదు. అదే కొంతకాలానికి ఆ వంశమూలాలకి జ్ఞాపకం వచ్చి మళ్ళీ ఆ వంశాన్ని మనం చరిత్ర తెలుసుకుని దాన్ని నిలబెట్టడం జరిగింది. మరి శాసనాల ద్వారా రాయడం చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ శివాజీ డాక్టర్ ధీరే గారు ఏం చెప్పారంటే, ఆయన పదిహేను సంవత్సరాలు పరిశోధన చేసి ఆయన చెప్పింది ఏంటి, శివాజీ వంశ పూర్వుడైన బలియప్ప లేదా బల్లి, అతను ప్రస్తుత కర్ణాటకలోని గడక జిల్లాలోని సొత్తూరు నుండి వచ్చారని చెప్పాడు. కర్ణాటకలోని గడక జిల్లాలోని సొత్తూరు నుండి వచ్చాడు, కానీ సౌరాష్ట్రలోని సూరత్ కాదని నిర్ధారణ చేశాడు. ఆ బలియప్ప వేలాది గోసంపద కలిగిన ముఖ్యుడు. గావలి అని సిగన సింగనాపురానికి చెందిన సొంబు అనే దేవుని యొక్క భక్తులు పాడుతుంటే జానపద మరియు సాంప్రదాయ గీతాన్ని బట్టి నిర్ధారణ. పదహారు వందల ఎనభై ఒకటి సంవత్సరంలో సింగనాపురంలో ఏర్పాటు చేసిన తామ్రఫలకము లింగేశ్వరుని గుడి నిర్మాత బలియప్ప గోపతి యొక్క ప్రసక్తిని కూడా ఉదహరించాడు. గోపతి అంటే గో సంపద ముఖ్యుడు. బలియప్ప యొక్క తాత మహాబిల్లడని ఆ తామ్ర ఆ తామ్ర పత్రంలో పేర్కొన్నారు. బిల్లముడు పద్నాలుగు శతాబ్దానికి చెందిన యాదవ వంశానికి చెందిన మహారాజు. ఈ విధంగా తిరుమల సాక్ష్యాలతో డాక్టర్ ధీరే గారు శివాజీ భోంస్లే వంశ స్థాపకుడు హొయసాలకు చెందిన బలియప్పని యాదవ వంశ మూలాలు కలిగి ఉన్నాడని మామూలుగా ఆయన చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం మనకు తెలిసింది, ఏం చెప్పుకున్నాం? సరే, ఈ బ్రాహ్మణులు శివాజీకి వ్యతిరేకిస్తున్నారని, శివాజీ బ్రాహ్మణులు వ్యతిరేకిస్తున్నారని చెప్పారు. అది తప్పు. శివాజీ ఆస్థానంలో ఉన్న ప్రధానమంత్రులు బ్రాహ్మణులే, ముఖ్యమైన పదవులను బ్రాహ్మణులే తీసుకున్నారు. ఆయనకి మామూలుగా శిక్షణ ఇచ్చింది బ్రాహ్మణుడే, దాదాజీ కొండేవు ఆయన బ్రాహ్మణుడే. ఆపత్కాలంలో అనేక సార్లు ఆయన శివాజీకి ఈ యుద్ధ విషయాల్లో కానీ, ఈ రాజతంత్ర రాజతంత్రాల్లో కానీ దేనికైనా సలహా ఇచ్చింది సంత రామదాస్ కానీ సంత తుకారాం కానీ బ్రాహ్మణులే. అలాగే ఆ ఒక ముస్లిం రాజు శివాజీ మీద దండెత్తనం చేసినప్పుడు ఆయన కాపాడడానికి ఆయన ప్రాణత్యాగం చేశాడు. కాజీ ప్రభుదేశ్ పాండే కూడా బ్రాహ్మణుడే. ఈ విధంగా ఇన్ని బ్రాహ్మణులు ఇంత ఉపకారం చేసినప్పుడు శివాజీకి శివాజీకి బ్రాహ్మణుల మీద ఎందుకు పగద్వేషం ఉంటుంది? అలాగే బ్రాహ్మణులకి శివాజీ మీద ఎందుకు పగ ఉంటుంది? ఉండదే. కానీ ఈ విషయం ఈ సమకాలీన సమకాలీన కావ్యాల్లో ఏ ఒక్క ముక్క కూడా ఇప్పుడు ఇందులోనే రాయబడలేదు. సమకాలీన కావ్యాల్లో కానీ సమకాలీనంగా వ్యక్తులు సమకాలీన వ్యక్తులు కానీ ఇందులోనే దీన్ని రాయడం జరగలేదు. కానీ మరి ఎలా ఈ వక్రీకరించి పెట్టి వక్రీకరించి దీన్ని చరిత్రని ఎదరకు తీసుకొచ్చారు అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. అయితే దీన్ని పెరియారు రామన పెరియారు రామస్వామి నాయుడు, తర్వాత అన్నాదురై, ఇటువంటి ద్రవిడవాదులు ఈ ఈ ఈ శివాజీ గురించి తప్పుడు ప్రచారం చేసి ప్రజల్లో తీసుకెళ్లారు. అదే ప్రచార అదే ప్రచారం జరిగి ప్రాచుర్యంలోకి వచ్చింది. బ్రాహ్మణ వ్యతిరేక భావజాలాన్ని ప్రజల్లో వ్యతిరేక ప్రజల్లో పెంపొందు చేసి బ్రాహ్మణ వ్యతిరేకమైన వ్యతిరేక కుట్రలను పన్ని ఈ శివాజీని ఉపయోగించుకున్న వాళ్ళు ఈ శివాజీ చరిత్రని వక్రీకరించి ఈ ప్రాచుర్యంలో తీసుకొచ్చారు. దానివల్ల శివాజీ చరిత్ర వక్రీకరించారు. అంటే షహాజీ భోంస్లే ఆదిశా దగ్గర జాగీర్దారుగా పనిచేశాడు.
దాన్ని.
అంటే జాగీర్దార్ అంటేనే ఒక చిన్న సామంతరాజు, వీరి సొంత సైన్యాలు కూడా ఉంటాయి. అంటే వంశపారంపర్యంగా శివాజీ కూడా రాజు అయ్యాడు.
వంశపారంపర్యంగా శివాజీ కూడా రాజు అయ్యాడు. వారి ఆస్థానంలో కూడా బ్రాహ్మణులు ఉంటారు, ఉన్నారు కూడా. వారు చెప్పిన పనులు చేస్తారు. అంటే జాగీర్దారికి పట్టాభిషేకాలు చేస్తూనే ఉంటారు. ఈ పట్టాభిషేకాన్ని వ్యతిరే ఇంకా బ్రాహ్మణులు పట్టాభిషేకాన్ని వ్యతిరేకించే ప్రశస్తి ఎక్కడ ఉంటుంది? ఇంకా ఒక సామ్రాట్కి చేసే ఐంద్రాభిషేకం బ్రాహ్మణులు తెలియదు, వీరికి చేసే అవకాశం కూడా రాలేదు. గతంలో హిందూ చక్ర హిందూ రాజులు చక్రవర్తి లేకపోవడం వలన తమకి ఐంద్రాభిషేక విధానం తెలియదు, సామర్థ్యం లేదని నిర్ణయించుకుంటే అది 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 విషయం. అంతేగాని శూద్రుడని తన సొంత ఆస్థానంలో పనిచేసే బ్రాహ్మణులు ఎదురు తిరిగారని, అందుకని ఎక్కడో కాశీ నుంచి గగాపట్టి తెచ్చుకున్నాడని అబద్ధపు కథనాలు కూడా అలడం హాస్యాస్పదం హాస్యాస్పదమే కాదు, దీనికి సంబంధించిన సమకాలీన వాక్యం కూడా చరిత్రలో ఎక్కడా లేదు. అసలు ఎందరో సొంతాన్ని ఎదిరించి పోరాడి ఎన్నో యుద్ధ తప్పు చేసిన మేనమామను శిక్షించి అనేక యుద్ధాల్లో ఎందరో బ్రాహ్మణులు కూడా చంపి బ్రాహ్మణ సైతం చంపి ఎవరికి తలవంచడం తెలియని శివాజీ కొందరు సాధారణ బ్రాహ్మణులకి తలవంచాడు అనుకోవడం చాలా హాస్యాస్పదం. అది అసలు శివాజీ తత్వమే కాదు. అది ఇక్కడ కులపతి తేవడానికి ఆస్కారమే లేదు. ఇప్పుడు రాజకీయ కుట్రల్లో సొంత వాళ్ళు ఉంటారు, బయట వాళ్ళు ఉంటారు. ఆ బయట వాళ్ళు బ్రాహ్మణులు ఉండొచ్చు, అంత మాత్రాన బ్రాహ్మణులే వ్యతిరేకంగా ఉన్నారని మనం చెప్పలేము. ఇప్పుడు శివాజీ ఈయనకి సొంత కుట్రల్లో ఇంట్లో వాళ్ళు ఉన్నారు, బయట వాళ్ళు ఉన్నారు. ఆ శివాజీ కూడా సంభాజీ మహారాజు చేసుకోవడానికి బయట వాళ్ళు ఉన్నారు, ఇంట్లో వాళ్ళు ఉన్నారు. అంత మాత్రాన మరి మరి ఒకే కులం ఒకే వంశస్థులు ఉన్నారు కదా, మరి బ్రాహ్మణులను నిందించడం ఎందుకు? ఇది కేవలం బ్రాహ్మణ వ్యతిరేక భావజాలను పెంపొందించడానికి చేసిన కుట్ర. అందుకని ఆ భావజాలను ఉపయోగించి చరిత్ర శివాజీ చరిత్రని ఒక ఆయుధంగా ఉపయోగించుకున్నారు ఈ ద్రవిడవాదులు. దానివల్ల ఆయన చరిత్రని దిగజార్చి ఆయన్ని భ్రష్టు పట్టించి గగాపట్టు కాలుతో పెట్టాడు బొట్టు. అంటే కాలుతో ఎలా పెడతాడు? సింహాసనం మీద కూర్చున్నాడు, కాలుతో ఎలా పెడతాడు? ఈయన కాలు పైకెత్తాడా? అయినా కరాటే మామూలు కుంఫులు ఏమైనా వచ్చాయనికి గగాపట్టుకి? లేకపోతే ఇలా వంగున్నాడా? ఇప్పుడు కాలుతో బొట్టెడితే రాజ్యంలో ప్రజలు శివాజీని గౌరవిస్తారా? ఆయనతో కాలుతో పట్టించుకున్నాడు మన రాజుగా ఎలాగా మనం గుర్తిస్తామని అనుకోరా? ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే శివాజీని ఛత్రపతిగా చేయడానికి వ్యతిరేకించడం అనేది నిజమే. అది ఎవరో కాదు, తోటి జాగీర్దారులు ఈ ఛత్రపతి అవడం ఏంటని ఛత్రపతి శివాజీ అసూయతో కొంతమంది ఒప్పుకోలేదు, కొంతమంది వర్తకులు పన్ను కట్టాలని ఒప్పుకోలేదు, కొంతమంది జాగీర్దారులు వాళ్ళ అశ్వదళాన్ని సైన్యాన్ని శివాజీకి అప్పచెప్తే వాళ్ళ అధికారాన్ని కోల్పోతామని అబ్జ కోల్పోతామని అలా ఒప్పుకోలేదు. ఈ విధంగా అభ్యంతరాలు వచ్చింది తప్ప బ్రాహ్మణులు ఒప్పుకోకపోవడం అంటే కాదు. వాళ్ళ సొంత స్వార్థం వల్ల కొంతమంది జాగీర్లు ఒప్పుకోలేదు. అర్థమైందా? అయితే నిజానికి శివాజీ గగాపట్ని పిలిచినట్టుగా కూడా చరిత్రలో ఎక్కడా లేదు. శ్రీ విశ్వేశ్వర గగాపట్టే శివాజీ పట్టాభిషేకం గురించి విని స్వయంగా వచ్చి ఆశీర్వదించి శివాజీ శక్తి మూలాలను కూడా తెలియజేసి ఐంద్రాభిషేకం వంటి కార్యక్రమాలు జరిపించడానికి తానే సముద్రం అన్న విషయాన్ని తెలియపరిచాడు. ఇదే విషయాన్ని శివాజీ తన సభాసద్ ఫర్మాలో రాసింది. సభాసద్ ఫర్మాలో రాసింది. ఇదే మనం నిజంగా అంగీకరించాలి. ఎందుకంటే ఆ సమకాలీన కావ్యం, అది సమకాలీన వాక్య. గగాభట్ కూడా తన శివరాజ్యాభిషేక ప్రయోగ శివరాజ్యాభిషేక ప్రయోగ గ్రంథంలో కూడా ఇదే విషయాన్ని చెప్పాడు గగాభట్. కనుక ఇదే నిజమని మనం చేసుకోవాలి. ఈ ద్రవిడవాదులు చెప్పింది, ద్రవిడవాదులు అన్నాదురైలు, పెరియార్ రామస్వామి అప్పుడు ఏం లేరు, వాళ్ళకేం తెలియదు.
వాళ్ళు కేవలం బ్రాహ్మణుల వ్యతిరేక కుట్ర, బ్రాహ్మణులకి వ్యతిరేకంగా భావజాలాన్ని ప్రజల్లో చొప్పించడానికి చేసిన కుట్ర. అలాగే మే ఇరవై ఎనిమిది పదహారు వందల డెబ్బై నాలుగు సంవత్సరంలో ప్రాయశ్చిత్త నిధి నిర్వహించి జ్యేష్ఠ శుక్ల త్రయోదశి నాడు అంటే జూన్ ఆరు పదహారు వందల డెబ్బై నాలుగు ఐంద్రాభిషేకం చేసినట్టుగా చేసి గగాపటి నేతృత్వంలో నాటి బ్రాహ్మణుల శివాజీని ఛత్రపతిగా ప్రకటించారు. కానీ పట్టాభిషేకం చేసిన కొన్ని రోజులకే జూన్ పద్దెనిమిది నాడు తల్లి జిజాబాయి చచ్చిపోవడం, రాణి సఖి కాశీబాయి, తన సేనాధిపతి ప్రతాపరావు వీళ్ళందరూ చనిపోవడంలో ఈ ముహూర్తం బాగాలేదని అప్పుడు బ్రాహ్మణులు వ్యతిరేకించారు. బ్రాహ్మణులు వ్యతిరేకించారంటే ముహూర్తాన్ని, కులాన్ని కాదు. ఈ ముహూర్తం బాగాలేదు వద్దని వ్యతిరేకించారు. కానీ ఆ ముహూర్తానికి పెట్టారు. దానివల్ల కొంత అనర్థాలు జరిగింది. అందుకే తిరిగి ఏం చేశాడు, మరో ముహూర్తం పెట్టించుకొని అలాగే సెప్టెంబర్ ఇరవై నాలుగు పదహారు వందల డెబ్బై నాలుగు సంవత్సరంలో మరోసారి ముహూర్తం పెట్టించుకొని నెచ్చున్న బ్రాహ్మణ చేత ఆ రోజు కృష్ణాష్టమి అనుకుంటా మరోసారి పట్టాభిషేకం చేయించుకున్నాడు. ఇది మన స్వదేశీ కథనాలు. అదే మన విదేశీ కథనాలు కూడా ఉన్నాయి. కొంతమంది అప్పుడు రాసిన వాళ్ళు కూడా ఆ సమకాలీనంగా రాసిన వాళ్ళు ఆ విదేశీ కథనాలు చాలా మంది చుట్టుపక్కల ఉన్న ప్రజలు బ్రాహ్మణులు వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షించారని, ఎన్ని చేశారని మామూలుగా అందులో రాయబడింది. నమస్తే.